సాగునీటి సంఘాలను ఈ ఎన్నికల్లో కూటమి సొంతం చేసుకుంది. ఎక్కడ పోటీ లేకుండా వ్యాప్తంగా సాగునీటి సంఘాల ఎన్నికలు ఏకగ్రీవంగా కావడంతో ఆనందాన్ని వ్యక్తం చేసిన మార్క్ఫెడ్ రాష్ట్ర డైరెక్టర్ తాతిరెడ్డి తులసిరెడ్డి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సాగునీటి సంఘాలు సంబంధించి దాదాపు తొమ్మిదేళ్ల తర్వాత ఎన్నికలు జరిగాయి. వైసీపీ ప్రభుత్వంలో ఎన్నికలు లేకుండా ఆయా సాగునీటి సంఘాలకు తమ వారికి కట్టబెట్టింది. ఆయా సంఘాల చైర్మన్లు వైసీపీ మద్దతుదారులు అవటంతో ఆయా సంఘాల పరిధిలో ఉన్న కాలువలకు, చెరువులకు ఏం చేస్తే బాగుంటుందన్న ఆలోచన చేయలేదు. పైగా అప్పట్లో వైసీపీకి ఎదురు చెప్పే పరిస్థితి లేకపోవడంతో ఆయా సాగునీటి సంఘాల పరిధిలో ఆయకట్టు రైతులు ఏమీ అడగలేని పరిస్థితి. దీంతో గత ఐదేళ్ల కాలంలో పంట కాలువలు, చెరువులు తీవ్రంగా దెబ్బతిన్నాయి. చాలా చోట్ల చివరి ఆయకట్టు రైతులకు నీరందక రైతులు ఇబ్బంది పడ్డారు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చాక సాగునీటి సంఘాల చైర్మన్లను తమకు అనుకూలంగా ఎన్నికలు జరగడం జరిగిందని, కానీ ప్రతి రైతు సాగునీటి ఎన్నికలకు సహకరించినందుకు కృతజ్ఞతలు తెలిపారు. అయితే గెలుపొందిన వారందరూ సాగునీటి కాలువల కోసం అభివృద్ధికి కృషి చేయాలని, ఏ రైతులు కూడా పంట కాలువ కింద పంట రైతులు ఇబ్బందులు పడకూడదని, అన్ని విధాలుగా నా వంతు సహాయ సహకారాలు ప్రతి రైతుకు ఉంటుందని మార్క్ఫెడ్ రాష్ట్ర డైరెక్టర్ తాతిరెడ్డి తులసిరెడ్డి తెలిపారు.
నంద్యాల అసెంబ్లీ నియోజకవర్గంలోని రైతులకు, నంద్యాల మండలం రైతులకు, గోస్పాడు మండలం రైతులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అక్కడక్కడ కొన్ని నిన్నటి దినంన నంద్యాల అసెంబ్లీలో సాగునీటి సంఘం ఎన్నికలు జరగడం జరిగింది. ఈ సంఘ నీటి సంఘం ఎలక్షన్లన్నీ కూడా ఏకపక్షంగా జరగడం జరిగింది. ఎందుకంటే రైతులందరూ కూడా తెలుగుదేశం ప్రభుత్వం రైతులకు అన్ని సహాయ సహకారాలు అందిస్తుందని ఆశిస్తూ రైతులందరూ కూడా నీటి సంఘం సభ్యులందరూ కూడా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. గతంలో మాదిరి కాకుండా కొంత మార్పు రావాలనే ఉద్దేశంతోనే ఈ విధంగా జరగడం జరిగింది. కాబట్టి నంద్యాల అసెంబ్లీ నియోజకవర్గంలోని రైతులకు, నంద్యాల మండలం రైతులకు, గోస్పాడు మండలం రైతులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అక్కడక్కడ కొన్ని చిన్న చిన్న పొరపాట్లు జరిగినా కూడా దానివల్ల రైతులకు ఇబ్బంది జరగకూడదని, భవిష్యత్తులో రైతులందరినీ కూడా అందరూ నాయకులు బాగా చూసుకోవాలని చెప్పి కాలువలకు సంబంధించినటువంటి కానీ, కేసీ కెనాల్ మరమ్మతులు కానీ ఇవన్నీ కూడా డబ్ల్యూఏ ప్రెసిడెంట్లు, డిస్ట్రిబ్యూటరీ కమిటీ ప్రెసిడెంట్లు, అలాగే project director, project directors, project చైర్మన్లు కూడా కేసీ కెనాల్ కాలువ వెంట ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగించి రైతులకు న్యాయం చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఈ అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏకగ్రీవాలుగా ఏకగ్రీవంగానే ఎన్నికలు అయినాయి. ఎక్కడ కానీ పోటీలు జరగలేదు. అది చాలా సంతోషించదగినటువంటి విషయము. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఆర్థిక ఇబ్బందులలో ఉన్నందువలన ఈ ఎలక్షన్లు పోటీ జరగడం వలన కూడా ఆర్థికంగా ఇంకా నష్టపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఆలోచించినారు. అభివృద్ధి దిశలోకి తీసుకురావాలా, సంపదను సృష్టించాలా, ఆ సంపదను సృష్టిస్తేనే మన రాష్ట్రము, మన దేశము, మన గ్రామాలు బాగుపడతాయని చెప్పేసి ఆ రైతులందరూ కూడా అందరూ సహకరించడం జరిగింది. రైతులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ఈ ఎన్నికలకు సహకరించిన మిత్రులకు, శ్రేయోభిలాషులకు, నాయకులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికి నమస్కారం అండి. నేను మీ anchor Ravi. Please subscribe to Nandyal News nine.
Please subscribe to Nandyala News nine.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న.